హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Anantha Amulya officials. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు అయితే ఒక beautiful saree and blouse, stitched బ్లౌజే అండి. చమ్కీ వర్క్ వచ్చింది, అది తీసుకొచ్చాను. చాలా బాగుందండి కలెక్షన్ అయితే, చాలా మంచి కలెక్షన్, చాలా రీజనబుల్ ప్రైజెస్కే ఉన్నాయి. ఒకసారి తీసి చూపిస్తాను చూడండి. మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం. శారీ వచ్చేసి ఇదండి. అసలు ఈ శారీ మాత్రం చాలా బాగుందండి. చూడండి, చాలా లైట్ వెయిట్. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఒక్కసారి మనం చూసామంటే తీసుకోవాలని అనిపిస్తుంది, అంత బాగుంది క్వాలిటీ కానీ శారీ కలర్ కానీ చాలా బాగుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. ఇది వచ్చేసి blouse piece, three by fourth hands పెట్టి స్టిచ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. కలర్ మాత్రం సూపర్గా ఉంది. చాలా లైట్ వెయిట్ అండి. న్యూ డిజైన్, ఇప్పుడే వచ్చిన న్యూ డిజైన్ అండి. చూడండి, ఫ్లవర్స్ పైన ఫ్లవర్స్ వచ్చి మిడిల్లో ప్లెయిన్ కలర్ వచ్చి మళ్ళీ కింద ఫ్లవర్స్ సేమ్ అదే ఫ్లవర్స్ వచ్చింది. పైన లైట్ పింక్ కలర్ అండి. ఫ్లవర్స్ అయితే మల్టీ కలర్లో ఉన్నాయి. పైన పింక్ కలరు, మళ్ళీ కింద బ్లూ కలరు, టూ షేడ్స్ ఉందండి. టూ కలర్స్లో వచ్చింది శారీ. కింద కట్ వర్క్తో మిర్రర్ వర్క్ వచ్చిందండి. చాలా బాగుందండి, చాలా యూనిక్ కలెక్షన్, అసలు ఎక్సలెంట్గా ఉంది. కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ డిజైన్ కానీ చాలా బాగుంది. ఇంకోటి ఏంటంటే ఈ శారీ కట్టు వేర్ చేస్తే అసలు మనం కట్టుకున్న ఫీలింగే రాదండి, అంత లైట్ వెయిట్గా ఉంది. చూడండి, చూస్తే మీకే తెలుస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ అండి, హండ్రెడ్ పర్సెంట్ వర్త్. శారీ మొత్తం ఇలానే ఉందండి. చూడండి, శారీ మొత్తం ఇలాగే వచ్చింది. ఇది పల్చగా ఏముండదండి, చాలా బాగుంటుంది, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఎవరైనా శారీ వేర్ చేయని వాళ్ళు, ఇష్టం లేని వాళ్ళు కూడా హ్యాపీగా వేర్ చేయొచ్చు, తీసుకోవచ్చండి. చాలా బాగుంది, మంచి కలెక్షన్ అండి. న్యూ మోడల్, న్యూ కలెక్షన్, చాలా యూనిక్గా ఉంటుంది. వేర్ చేస్తే ఆఫీస్ వేర్కైనా హౌస్ వైఫ్స్ అయినా ఎవరైనా తీసుకోవచ్చండి. పళ్ళు పాటు వచ్చేసి పైన మిర్రర్స్ వచ్చి పైన కూడా మిర్రర్స్ వచ్చిందండి. పళ్ళు పాటు వచ్చేసి ఇలా ఉంది. పైన మిర్రర్స్, ఇలా సైడ్ కూడా కట్ వర్క్ మిర్రర్స్ వచ్చినాయి. చూడండి దగ్గర నుండి కట్ వర్క్ మిర్రర్స్ వచ్చినాయి. కింద కూడా మిర్రర్స్ అండి. పళ్ళు పాటు వరకు పైన కూడా మిర్రర్స్ వచ్చినాయి. శారీకి ఏమో పైన మిర్రర్స్ రాలేదు, కింద మిర్రర్స్ వచ్చినాయి.
చూడండి, చాలా బాగుంటుంది. చాలా యూనిక్ స్టైల్ అండి, యూనిక్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. శారీ మొత్తం ఇలా వచ్చింది, ఎక్సలెంట్ అండి. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి kota doria cotton అండి. చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి five five hundred ten rupees పడిందండి. చాలా వర్త్, చాలా రీజనబుల్, చాలా రీజనబుల్ ప్రైస్కే వస్తుందండి. వర్త్ ఆఫ్ మనీ, చాలా బాగుంటుంది. వేర్ చేస్తే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి. చాలా మంచి collection, so don't miss it అండి. బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇదండి. బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇదండి, చాలా బాగుంది చూడండి. ఆల్రెడీ స్టిచ్చెడ్ స్టిచ్చెడ్ బ్లౌజ్ ఇది. వర్క్ వచ్చిందండి. Hands three by fourth hands, చాలా బాగుందండి. ఇది ఓన్లీ మనకి క్లాత్ తీసుకుంటేనే త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అలా పడుతుంది. మళ్ళీ స్టిచ్ చేయించాలన్నా త్రీ ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. మొత్తం సిక్స్ హండ్రెడ్ వరకు వస్తుంది ఇది స్టిచ్ చేయించాలంటే క్లాత్ తీసుకొని. మనకైతే ఇది మీషోలో టూ నైంటీ సిక్స్ రూపీస్కే అవైలబుల్గా ఉందండి. చాలా మంచి కలెక్షన్, చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది కాబట్టి ఎవరైనా తీసుకోవచ్చండి. ఏ శారీస్ మీదకైనా చాలా బాగా సెట్ అవుతుంది. లోపల కప్స్ వచ్చినాయండి. ఈ ఫ్యాబ్రిక్ క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. చూడండి, క్వాలిటీ చాలా బాగుంది. చిన్న చమ్కీస్ ఉంటాయి కదా, అలా కాకుండా కొంచెం పెద్ద చమ్కీస్ వచ్చి వచ్చింది. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ వరకు లైనింగ్ ప్రొవైడ్ చేశారు. హ్యాండ్స్కి మాత్రం లైనింగ్ లేదండి. అయినా ఏం పల్చగా ఏం అనిపించదు అంతగా, చాలా బాగుంటుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసి నాడాలు ఇచ్చారు చూడండి, చాలా స్టైల్గా ఉంటుంది. బ్లౌజ్ పీస్ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. అసలు హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ నేనైతే రికమెండ్ చేస్తాను, తీసుకోవచ్చండి. నెక్ వీ నెక్ వచ్చిందండి. బ్యాక్ సైడ్ మాత్రం రౌండ్గా ఇచ్చారు, రౌండ్ నెక్ వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసి టూ నైంటీ సిక్స్ అండి. సిల్క్ కాటన్ మిక్స్డ్ అండి ఇది. చాలా బాగుంది, చాలా స్టైల్గా ఉంటుంది. తప్పకుండా మీకు ఎవరికి నచ్చినా మీరు తప్పకుండా ట్రై చేయండి. వీటి వీటి లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, కమ్యూనిటీలో కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మీకు ఎవరికైనా ఈ శారీ కానీ ఈ బ్లౌజ్ కానీ ఎవరికైనా నచ్చితే లింక్ అని కామెంట్ చేయండి, నేను మీకు లింక్ షేర్ చేస్తాను.
ఈ వీడియో కనుక, ఈ శారీ బ్లౌజ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ శారీ కానీ ఈ బ్లౌజ్ పీస్ కానీ మీకు ఎవరికైనా కావాలంటే కమ్యూనిటీలో నేను లింక్స్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. దీని గురించి కమ్యూనిటీ డిస్క్రిప్షన్ ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే కామెంట్ సెక్షన్లో లింక్ అని కామెంట్ చేయండి, మీకు నేను డైరెక్ట్గా లింక్ షేర్ చేస్తాను. Thank you for watching.